రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయి. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఎందుకు విధించకూడదు? మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్ సూటి ప్రశ్న. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం నవాబ్పేటలో టీడీపీ మూకల చేతిలో తీవ్రంగా గాయపడి విజయవాడ సన్షైన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పార్టీ నాయకులు శ్రీనివాసరావు, గోపి, రామకృష్ణను పరామర్శించిన అనంతరం అక్కడే మీడియాతో మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఈ విషయంలో తప్పకుండా హైకోర్టును ఆశ్రయిస్తాం, అవసరమైతే సుప్రీంకోర్టు తలుపులు తడతాం. ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలకు పరిస్థితి వివరించాం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్ వెల్లడి. రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయం మొదలైంది. దానికి చంద్రబాబు నాయుడు తెరతీశారు. ఇది మంచిది కాదు. దాడులు, హత్యలు సరికావు. వెంటనే ఇవన్నీ ఆపాలి. కక్ష సాధించి ఏం సాధిస్తారు? ఇదే కొనసాగితే భవిష్యత్తులో అదుపు చేయడం కష్టం. మాజీ సీఎం శ్రీ వైఎస్ జగన్ స్పష్టీకరణ. అరాచక పరిస్థితులపై గవర్నర్ దృష్టి పెట్టాలి. చూసి చూడనట్లు వదిలేయకుండా జోక్యం చేసుకోవాలి. పరిస్థితి చక్కదిద్దడంలో చొరవ చూపాలి. ప్రెస్ మీట్లో శ్రీ వైఎస్ జగన్ విజ్ఞప్తి. దీనివల్ల ఏం సాధిస్తారు? నవాబ్పేట్లో అత్యంత దారుణంగా దాడి చేశారు. కేవలం ఆధిపత్యం చూపడం కోసం ఒక పథకం ప్రకారం కర్రలతో అతి దారుణంగా దాదాపుగా ఇరవై మంది కలిసి కర్రలతో కొట్టారు. తీవ్ర గాయాల పాలైన వారు ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీనివల్ల మీరేం సాధిస్తారని చంద్రబాబుని అడుగుతున్నాను. ఆ పరిస్థితులకు దారితీస్తాయి. మీరు చేసే ఈ కిరాతకాలు, దారుణాల వల్ల ప్రజలేమైనా భయపడతారనుకుంటున్నారా? ఎవరూ భయపడరు, ఇంకా కోపంగా మారుతారు. అలా మారి చంద్రబాబుని, తెలుగుదేశం పార్టీని రెండింటిని బంగాళాఖాతంలో కలిపే పరిస్థితులకు దారితీస్తాయి. మామూలుగా కొత్త ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి కాస్తో కూస్తో టైం పడుతుంది. మొట్టమొదటిసారిగా చూస్తున్నాం, చంద్రబాబు మీద వ్యతిరేకత అన్నది చాలా వేగంగా పెరుగుతోంది. నిజంగా ముఖ్యమంత్రి అనే వ్యక్తి పరిపాలన మీద దృష్టి పెట్టాల్సింది పోయి ఏం చేస్తున్నాడనేది తనను తాను ప్రశ్నించుకోవాలని కోరుతున్నాను. అందరినీ మోసం చేశారు. ఈరోజు వ్యవసాయం పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఆ రైతులకు మేనిఫెస్టోలో చెప్పిన ఇరవై వేల పెట్టుబడి సాయం ఇవ్వకుండా ఎగ్గొట్టేశాడు. అలా రైతులను మోసం చేశాడు. పిల్లలు బడికిపోతున్నారు. ఎంతమంది పిల్లలు బడికిపోతున్నారనేది అందరికీ తెలిసిన విషయం, తెలిసిందే. ఇక ప్రతి సచివాలయంలో ఉద్యోగులు ఉన్నారు, మండల విద్యాధికారులు ఉన్నారు. అయినా కూడా తల్లులను మోసం చేస్తూ వారికి ఇస్తానన్నది ఎగ్గొట్టేశాడు. ప్రతి పిల్లాడిని చూసి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు ఇస్తామని చెప్పి ప్రతి పిల్లాడిని మోసం చేశాడు. ప్రతి అక్క చెల్లెమ్మను మోసం చేశాడు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అమ్మాయికి, ప్రతి అక్క చెల్లెమ్మకు నెలకు పదిహేను వందలు ఇస్తామని చెప్పి వాళ్ళను మోసం చేశాడు.